ఫైనల్లీ చూసారు కదా egg recipe. So tomato egg ఇలా టేస్టీగా చేయండి. దీంట్లో ఈ మసాలా, ఈ ఆకుకూరలు వేసి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పూర్తి వీడియోలో ఒకసారి చూడండి నేను ఎలా చేశాను tomato egg curry అనేది. So for hi viewers, welcome to my channel. ఈరోజు అయితే నేనైతే tomato egg curry చేస్తున్నాను. సో అది ఎలా ఏంటి అనేది ఈ ఫుల్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇవన్నీ వచ్చేసి మా ఫామ్లో నుంచి నేను తెంపు తెంపుకున్న ఆకుకూరలు అండి ఇవన్నీ. సో ఇవన్నీ వేసి మనం tomato egg curry tasty టేస్టీగా ఎలా చేయాలో మీకు ఈ పూర్తి వీడియోలో చూపిస్తాను. ముందుగా మనము ఇలా కడాయి తీసుకొని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసేయాలి. Two tablespoons of oil వేసేయండి. సో ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మన నూనె అయితే వేడెక్కింది కదా, దీంట్లోకి మనమైతే పోపు దినుసులు వేసుకుందాం. సో చిటికెడు ఆవాలు, వేరుశనగ పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏదైతే చాప్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది కూడా వేసేయాలి. అండ్ ఇది గోలేటప్పుడే మనమైతే నేనైతే మన ఫామ్లోంచి తీసుకున్న ఉల్లాకు, టొమాటో కర్రీలో ఉల్లాకు, పుదీనా, కొత్తిమీర, మెంతికూర ఇవి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీ టొమాటో కూర వండినప్పుడల్లా ఇవి వేసేయండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఉల్లాకు ఏంటంటే మంచిగా నూనెలో మగ్గాలి. అది ఎంత మంచిగా మగ్గితే అంత పచ్చివాసన పోతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ నేను పండించినవి అండి, మన ఫామ్లోవే. సో దీంట్లోనే కాస్త పుదీనా వేసుకొని మనం దీన్ని మంచి పచ్చివాసన పోయేంత వరకు గోలించుకుందాం. సో ఇప్పుడైతే ఇది మంచిగా నూనెలో మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం టొమాటో యాడ్ చేసుకోవాలి. సో ఇలా నేనైతే కంప్లీట్ చాప్ టమాటో తీసుకుంటున్నా. సో ఈ టొమాటో కూడా మనకు పచ్చి వాసన పోయి నూనె పైకి తేరుకునేంత వరకు ఇది మంచిగా గోలించుకోండి. టొమాటో ఎగ్ వచ్చేసి మంచి టేస్టీగా రావాలి అని అంటే మనము దీంట్లోకి అయితే కొంచెం లైట్గా కొంచెం లైట్గా చికెన్ మసాలా ఉంటుంది కదా, ఇది వేయండి, చాలా బాగుంటుంది. టొమాటో కర్రీ టొమాటో కర్రీస్ కానీ టొమాటో రెసిపీస్లో కొంచెం చికెన్ కర్రీ వేస్తే మీకు కొంచెం నాన్ వెజ్ తిన్న టేస్ట్ వస్తుంది. అండ్ దీంట్లోనే నేను కొంచెం లైట్గా గరం మసాలా అయితే వేసుకుంటున్నా.
అండ్ దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ మేమైతే ఉప్పు సాల్ట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. మీరైతే టేస్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అండ్ మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ టూ ఎగ్స్ని అయితే యాడ్ చేస్తాను. కొన్ని నేనైతే కొట్టి వేస్తాను, మీరు ఉడికించి కూడా వేసుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవచ్చు, లేదంటే కొట్టి వేయవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో నేను ఇట్లా టూ ఎగ్స్ని అయితే కొట్టి వేసుకున్నాను. మీరు బాయిల్ చేసి కూడా వేసుకోవచ్చు. సో దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఈ కర్రీని ఉడికిస్తే సరిపోతుంది. ఫైనల్లీ చూసారు కదా egg recipe. So tomato egg ఇలా టేస్టీగా చేయండి. దీంట్లో ఈ మసాలా, ఈ ఆకుకూరలు వేసి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పూర్తి వీడియోలో ఒకసారి చూడండి నేను ఎలా చేశాను tomato egg curry అనేది. So for more updates please like, share and subscribe. Bye.